ముందుగా ఈ సినిమాని చేసిన తెలుగు ప్రేక్షకులందరికి నమస్కారం మీ నాన్నగారికి నమస్కారం వాళ్ళు చూశారు వాళ్ళు చూసి ఫస్ట్ ఈ సినిమాని హిట్ చేశారు వాళ్ళకి మీ అమ్మగారికి థ్యాంక్ యూ మీ అన్నీ థ్యాంక్ యూ మీ యూ అదే ఎనర్జీతో అందరూ మీరు వచ్చి ఇక్కడికి వచ్చారు మీ అందరికీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ మీ అందరికన్నా ఎక్కువగా థ్యాంక్ యూ చెప్పుకోవాల్సింది నా ముప్పై ఆరు సంవత్సరాల క్రితం ఈ సినిమా తీసి నన్ను ఒక పెద్ద స్టార్ట్ చేశాడు రామ్ గోపాల్ కుమారు ఫ మాట్లాడి తర్వాత ఇద్దరం కలిసి మాట్లాడటం